మనకున్న ప్రతి సమస్య కూడా ఆయన నామంలో తీర్చబడుతుంది. నా కుమార్తె, నా కుమారుడా, ఆత్మీయ తల్లిదండ్రుల కోసం కానీ దైవ సేవకుల కోసం కానీ మందిరానికి రానవసరం లేదు. నీ కోసం ప్రాణం పెట్టిన దేవుని కోసము నీకున్న ప్రతి సమస్య కూడా ఆయన నామంలో తీర్చబడలాగన ప్రారంభ ప్రార్థనకు మనం వెళ్ళబోతున్నాం. ప్రతి ఒక్కరు కూడా నాతో కూడా ఏకీభవించి దేవుని పాదాలు బట్టి ప్రతి అవసరత ఆయన నామంలో తీర్చబడలాగన హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి, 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 స్తుతి. పరిశుద్ధుడు, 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 నిత్యము పొగడబడుచున్న నా దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అద్భుతకరుడు, ఆలోచనకర్తమైన దేవా నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. యేసుని పవర్ విడుదల చేయబోతున్న దేవా, నీ ఆత్మ విడుదల చేయబోతున్న దేవా, నీ అభిషేకము విడుదల చేయబోతున్న దేవా, ప్రతి అంధకార చీకటి శక్తులు నజరేయుడైన యేసు నామములో బంధిస్తున్నామయ్యా. నువ్వు ఇచ్చిన అధికారమును బట్టి మాత్రమే నా తండ్రి అయ్యా కోయిరు బిడ్డలతో నువ్వు ఉండబడుగుచున్నానయ్యా, మ్యూజిక్ బిడ్డలతో నువ్వు ఉండబడుగుచున్నానయ్యా, వాక్య పరిచోతుల బిడ్డలతో నువ్వు ఉండబడుగుచున్నాను. ఆరాధన ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యమునైనా మా అందరికి దయచేస్తున్న దేవా, ఈ దినం ఆరాధన మాకున్న సమస్త బలహీనతలు యేసు నామములో విడుదల చేయబోతున్న దేవా నీకు వందనా, నీకు స్తుతులు, స్తోత్రములనైనా సాక్ష్యములో ఉండబడుగుచున్నానయ్యా. ప్రత్యేక పాటలు పాడుతున్న బిడ్డలతో నువ్వు ఉండబడుగుచున్నానయ్యా. నీ కుమారుడు నిలబెట్టుకు నాతో మాతో ఏ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడబోతున్నావు, వాక్యమనే ఖడ్గమును చేత పట్టుకొని నీ మార్గములో నడిచే బిడ్డలుగా మమ్మల్ని అందరినీ నింపుతున్న దేవా నీకు వందనా, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్తములోనైనా ప్రారంభం నుంచి ముగింపు వరకునైనా నీ ఆత్మ స్వాధీనం ఇక్కడికి జరిగిస్తున్నందుకు ఏ బిడ్డలు ఏ సమస్యలతో, ఏ బాధలతో, ఏ ఇరుకులతో, ఏ ఇబ్బందులతో వచ్చినారు వారి ప్రతి సమస్య కూడా ఈ దినం నీ ఆరాధన విడుదల చేయబోతున్న దేవా. నైనా బిడ్డలు వస్తున్న బిడ్డల మార్గం మధ్యలో ఉండబడుగుచున్నానయ్యా. ఆలయం పట్టణంతో జనాంగాన్ని నడిపిస్తాను వాగ్దానములో చేసిన దేవుడినైనా నీ వాగ్దానం ఈ దినం నెరవేర్చబడుతున్న దేవా నీకు వందనాలు, నీకు స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఏ చిన్ని ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి వేడుకున్నాం పరమ తండ్రి. మే హల్లెలూయా.